హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో బీన్స్తో పళ్ళెం ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే కాల్ కేజీ బీన్స్ని కడిగేసేసి ఇలా సన్నగా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా శనగ్గింజలు వేసానండి. వీటిని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. శనగ్గింజలు వేయించుకున్న తర్వాత దీంట్లోకే 6 ఎండుమిర్చి వేసిండాను, 1 టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి వేసిండానండి. వీటిని 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను, 1 టీ స్పూన్ అంతా ఆవాలు వేసిండానండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండానండి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా కట్ చేసి పెట్టినటువంటి బీన్స్ వేసిండానండి. బీన్స్ ఉడికేదానికి హాఫ్ కప్ అన్ని నీళ్లు వేసిండాను, రుచికి తగినంత సాల్ట్ వేసిండాను, హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండానండి. వీటిని ఒకసారి బాగా కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసి 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇవి ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు మనం శనగ్గింజలు కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకొని ఇప్పుడు దీంట్లోకే 10 లేదా 15 వెల్లుల్లి రెంబలు స్కిన్ రిమూవ్ చేసి వేసి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు బీన్స్ చూద్దామండి. బీన్స్ బాగా ఉడికిందండి. బీన్స్ బాగా ఉడికిన తర్వాత మనం మిక్సీ చేసినటువంటి మసాలాని దీంట్లో వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని 1 నిమిషము హై ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ సర్వ్ చేసుకొని తినడమే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.